ఆంధ్రప్రదేశ్లో ఇంతకాలం అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వానికి మంగళవారం ప్రజలు మంగళం పాడేశారు. ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసిన నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల తలరాతలు మంగళవారం బయటకు వచ్చాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై ఒకటి సీట్లతో భారీ విజయం అందుకున్న వైసీపీని ఆంధ్రప్రదేశ్ ఓటర్లు చిత్తు చిత్తుగా ఓడించారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి మిగిలింది కేవలం పదకొండు సీట్లు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో tdp, janasena, bjp కూటమి ఏకంగా నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకుని రికార్డు బద్దలు కొట్టింది. వేసవిలో వైసీపీకి చెమటలు పట్టించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమికి భారీ విజయాన్ని అందించాయి. tdp అధినేత chandrababu నాయుడు, janasena అధినేత pawan kalyan, bjp ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం ఇలాంటి ఫలితాలు వస్తాయని ఊహించలేదు. ఇంతకాలం తాడేపల్లి ప్యాలెస్ నుంచి సీఎం హోదాలో చక్రం తిప్పిన వైసీపీ అధినేత YS Jagan కు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊహించని షాక్ ఇచ్చారు. ఇంతకాలం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ చెప్పిందే వేదం, వైసీపీ చెప్పిందే చట్టం, వైసీపీ చెప్పిందే న్యాయమని ప్రజలు రగిలిపోయారు. ఆంధ్రప్రదేశ్లో ఇంతకాలం ఏకపక్షంగా అన్ని జరిగాయి. గతంలో అనేక జిల్లాల్లో మున్సిపాలిటీలు, జిల్లా పంచాయతీ, గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా జరగనివ్వకుండా పోటీలో నిలబడే tdp, janasena అభ్యర్థుల మీద దాడులు చేసి వారిని కిడ్నాపులు చేసి బెదిరించారని ఆరోపణలు ఉన్నాయి. చివరికి మున్సిపాలిటీల పరిధిలో కౌన్సిలర్లు, జెడ్పీటీసీ సభ్యులు, గ్రామ పంచాయతీ సభ్యులు, సర్పంచ్ల పదవులకు పోటీనే లేకుండా చేసి అన్నీ ఏకగ్రీవమంటూ వైసీపీ ప్రకటించుకున్న విషయం తెలిసిందే. ఇన్ని అరాచకాలు చేస్తున్నా వైసీపీ హైకమాండ్ మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా అరాచకాలు చేస్తున్న సొంత పార్టీ నాయకులను వెనకేసుకుని వచ్చింది. ఏం చెయ్యలేక ప్రజలు సైతం నోరు మూసుకుని సైలెంట్ గా ఉండిపోయారు. tdp, janasena, bjp పార్టీల నాయకులు ఎవరి పార్టీకి వాళ్ళు ఉండిపోవడంతో వైసీపీ నాయకుల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. చిక్కిందే ఛాన్స్ అంటూ వైసీపీ నాయకులు ఇంకా రెచ్చిపోయారు. ఇదే విషయంలో వైసీపీలోని కొందరు మంచిగా ఉండే నాయకులకు కూడా చెడ్డ పేరొచ్చింది. ఒకరు చేసిన పాపం తలా పిడికెడు అనే సామెతలా కొందరు వైసీపీ నాయకులు చేసిన ఆగడాలకు మొత్తం వైసీపీ నాయకులు చెడ్డ పేరు మూటగట్టుకున్నారు. వైసీపీ అరాచకాలకు పోలీసులు, ప్రభుత్వ అధికారులు వంతపాడడంతో tdp, janasena నాయకులు ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయారు. అయితే tdp, janasena, bjp కూటమిగా ఏర్పడి అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధం కావడంతో అప్పుడు ప్రజలకు కొంచెం ధైర్యం వచ్చింది. మే పదమూడవ తేదీన జరిగిన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయడంతో YS Jagan సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. కనీసం యాభై నుంచి అరవై సీట్లు అయినా వస్తాయి అనుకుంటే కేవలం పదకొండు సీట్లకే వైసీపీ పరిమితమైంది. ఆంధ్రప్రదేశ్లో ఇంతకాలం అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వానికి మంగళవారం ప్రజలు మంగళం పాడేశారు. ఆంధ్రప్రదేశ్లోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసిన నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల తలరాతలు మంగళవారం బయటకు వచ్చాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై ఒకటి సీట్లతో భారీ విజయం అందుకున్న వైసీపీని ఆంధ్రప్రదేశ్ ఓటర్లు చిత్తు చిత్తుగా ఓడించారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి మిగిలింది కేవలం పదకొండు సీట్లు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో tdp, janasena, bjp కూటమి ఏకంగా నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకుని రికార్డు బద్దలు కొట్టింది. వేసవిలో వైసీపీకి చెమటలు పట్టించిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమికి భారీ విజయాన్ని అందించాయి. tdp అధినేత chandrababu నాయుడు, janasena అధినేత pawan kalyan, bjp ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరి సైతం ఇలాంటి ఫలితాలు వస్తాయని ఊహించలేదు. ఇంతకాలం తాడేపల్లి ప్యాలెస్ నుంచి సీఎం హోదాలో చక్రం తిప్పిన వైసీపీ అధినేత YS Jagan కు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఊహించని షాక్ ఇచ్చారు. ఇంతకాలం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ చెప్పిందే వేదం, వైసీపీ చెప్పిందే చట్టం, వైసీపీ చెప్పిందే న్యాయమని ప్రజలు రగిలిపోయారు. ఆంధ్రప్రదేశ్లో ఇంతకాలం ఏకపక్షంగా అన్ని జరిగాయి. గతంలో అనేక జిల్లాల్లో మున్సిపాలిటీలు, జిల్లా పంచాయతీ, గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా జరగనివ్వకుండా పోటీలో నిలబడే tdp, janasena అభ్యర్థుల మీద దాడులు చేసి వారిని కిడ్నాపులు చేసి బెదిరించారని ఆరోపణలు ఉన్నాయి. చివరికి మున్సిపాలిటీల పరిధిలో కౌన్సిలర్లు, జెడ్పీటీసీ సభ్యులు, గ్రామ పంచాయతీ సభ్యులు, సర్పంచ్ల పదవులకు పోటీనే లేకుండా చేసి అన్ని ఏకగ్రీవం అంటూ వైసీపీ ప్రకటించుకున్న విషయం తెలిసిందే. ఇన్ని అరాచకాలు చేస్తున్నా వైసీపీ హైకమాండ్ మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా అరాచకాలు చేస్తున్న సొంత పార్టీ నాయకులను వెనకేసుకుని వచ్చింది. ఏం చెయ్యలేక ప్రజలు సైతం నోరు మూసుకుని సైలెంట్ గా ఉండిపోయారు. tdp, janasena, bjp పార్టీల నాయకులు ఎవరి పార్టీకి వాళ్ళు ఉండిపోవడంతో వైసీపీ నాయకుల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. చిక్కిందే ఛాన్స్ అంటూ వైసీపీ నాయకులు ఇంకా రెచ్చిపోయారు. ఇదే విషయంలో వైసీపీలోని కొందరు మంచిగా ఉండే నాయకులకు కూడా చెడ్డ పేరొచ్చింది. ఒకరు చేసిన పాపం తలా పిడికెడు అనే సామెతలా కొందరు వైసీపీ నాయకులు చేసిన ఆగడాలకు మొత్తం వైసీపీ నాయకులు చెడ్డ పేరు మూటగట్టుకున్నారు. వైసీపీ అరాచకాలకు పోలీసులు, ప్రభుత్వ అధికారులు వంతపాడడంతో tdp, janasena నాయకులు ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయారు. అయితే tdp, janasena, bjp కూటమిగా ఏర్పడి అసెంబ్లీ ఎన్నికలకు సిద్ధం కావడంతో అప్పుడు ప్రజలకు కొంచెం ధైర్యం వచ్చింది. మే పదమూడవ తేదీన జరిగిన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయడంతో YS Jagan సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. కనీసం యాభై నుంచి అరవై సీట్లు అయినా వస్తాయి అనుకుంటే కేవలం పదకొండు సీట్లకే వైసీపీ పరిమితమైంది.